ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎంఆర్పీఎస్ ప్రకాశం జిల్లా అధ్యక్షుడు రావినూతల కోటి మాదిగ దళిత కులాల మధ్య చిచ్చు పెడుతున్న కొండేపి ఎమ్మెల్యే స్వామిని ఓడించాలని రావినూతల కోటి మాదిగ కోరారు. గడిచిన మూడు ఎన్నికల్లో మాదిగల ఆత్మీయ సభ పెట్టని కొండేపి ఎమ్మెల్యే డోలా బాలవీరాంజనేయ స్వామి ఈసారి మాదిగల ఆత్మీయ సభని పేరు పెట్టి సభను జరిపించారు. ఇది ఖచ్చితంగా కుల రాజకీయమేనని ఎమ్మెల్యే స్వామి మీద ఆరోపణలు చేశారు.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. ఎలక్షన్స్ నుంచి జరుగుతున్నటువంటి మనువాద పార్టీలు, మాదిగలను మోసం చేసినటువంటి పార్టీలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటికీ మేము ఓటుతో బుద్ధి చెప్పి రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారి గెలుపుకు మా యొక్క వంతు కృషి మేము తూచా తప్పకుండా శక్తి వంచన లేకుండా మేము గెలుపుకు, జగనన్న గెలుపుకు ప్రయత్నిస్తామని ఈ సభాముఖంగా మేము తెలియపరుచుకుంటూ ఉన్నాం. అలానే జగనన్న గెలుపు పేద వర్గాల గెలుపు, జగనన్న గెలుపు అణగారిన వర్గాల గెలుపుగా భావిస్తూ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో జగన్ గారికి మేము సంపూర్ణ మద్దతు తెలియపరుచుకుంటూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవశ్రీ ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తామని తెలియపరుచుకుంటున్నాను.
వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి ప్రచారం, కొండేపి నియోజకవర్గంలో ఒక విద్యావంతుడు, ఉన్నతమైనటువంటి మేధావి, ఒక ఆదిమూలపు సురేష్ గారు మూడు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు మంత్రి, ప్రజలకు ఎంతో మేలు చేసినట్టు ఆయన కొండేపి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఆయన గెలుపు ఆయన గెలుపుని పేద వర్గాల గెలుపుగా మేము భావిస్తూ ఉన్నాం. సో ఆదిమూలపు సురేష్ గారిని అత్యధిక మెజార్టీతో కూడా గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే కొంతమంది ఈ నియోజకవర్గంలో అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. సో కొంత కొన్ని ప పత్రికా విలేకరులు కూడా ఆయన ఏం రాస్తున్నారో కూడా కొంతమంది రాస్తూ ఉన్నారు. ఏ విధంగా రాస్తున్నారు? సురేష్ గారు కులం గొడుగు పడుతున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఓకే, మేము అంటున్నాం, కులం గొడుగు సురేష్ గారు పట్టారా, కులం గొడుగు స్వామి స్వామి గారు పెట్టారా? మీరు మీ ముందు మీరు అర్థం చేసుకుని అదే చెప్తా ఉన్నాం. శ్రీ డాక్టర్ బాలా వీరాంజనేయ స్వామి గారు రెండు వేల తొమ్మిదిలో పోటీ చేశారు, రెండు వేల పద్నాలుగులో పోటీ చేశారు, రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా పోటీ చేస్తారు. అంటే నాలుగు సార్లు ఆయన పోటీ చేసిన విధానంలో మీరు గమనించండి, ఏ ఒక్కరోజు కూడా మాదిగల సమావేశం పెట్టలేదు. మాదిగల సమావేశం ప్రత్యేకంగా ఈ ఎలక్షన్లో ఎందుకు పెట్టారు అంటే ఆదిమూలపు సురేష్ గారు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చారు కాబట్టి వాళ్ళ ఓట్లు మొత్తం గంపగుత్తిగా పడే ఆలోచన వాళ్ళ మాదిగలు చేస్తారు. అందుకని నేను మాదిగలకి ఏం మేలు చేయలేదు కాబట్టి మాదిగల ఓటు బ్యాంక్ ఎక్కడికి వెళ్ళొద్దనే ఒక ఆందోళనలో భయంతో ఆయన మాదిగల సమావేశం పెట్టి ఈరోజు మాదిగల్ని రెండు కులాలుగా మాలా మాదిగలు విడదీసే ప్రయత్నం ఆయన చేస్తూ ఉన్నారు. సురేష్ గారు దళిత సమ్మేళనం పెట్టారు, ఎస్సీలో ఉన్నట్టు మాలను కలుపుకున్నారు, అదేవిధంగా మాదిగలు కలుపుకున్నారు, అదేవిధంగా రెల్లీలు కలుపుకున్నారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ఆది ద్రావిడలు కూడా కలుపుకొని సురేష్ గారు దళిత సమ్మేళనం పెట్టి మాదిగల్ని